Welcome to my channel. నేను మీ Padma _ venkey. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నాను. నేను ఈరోజు చెప్పబోయే వీడియోలో నాకు ఎందుకు ఎక్కువ యూస్ రావట్లేదు అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడుకున్నాము. అంతకన్నా ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. డౌట్ ఉంటే సబ్స్క్రైబ్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. రోజు రోజుకి ఎక్కువ అవ్వాలండి, సబ్స్క్రైబర్ పెరుగుతూ ఉండాలి. నేను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వస్తుంది. నాకు వీడియోస్ తీయాలని, మోర్ వీడియోస్ తీయాలని మోటివేషన్ అయితే వస్తుంది. ఇంక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఎందుకు అంటే నేను చేసే కంటెంట్ మొత్తానికి చాలామందికి యూజ్ అవ్వదు అని అనుకుంటాను నేనైతే. నేను అనుకునే పక్కన వాళ్ళు కూడా అనుకోవాలి కదా. కువైట్కి వెళ్ళి వచ్చింది అబ్బా పద్మ, ఆవిడ తెలుసుకుంటే చాలు కదా, మేము వెళ్ళము, అక్కడ గురించి తెలుసుకోవాల్సిన అవసరం మాకేముంది, మేము ఎందుకు తెలుసుకోవాలా అన్న ఒకటి. ఇంకా కువైట్కి వెళ్ళిన వాళ్ళు అక్కడ ఆల్రెడీ ఉండే వాళ్ళైతే ఓకే చూస్తారు, బట్ చూడొచ్చు, చూడకపోవచ్చు. ఇక ఇండియా నుంచి కొత్తగా వెళ్ళే వాళ్ళకి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మన మైండ్ సెట్ ఎట్లుంటుందంటే మనకు పనికిరాని దాన్ని చూడరనమాట. తమ్నైల్ ఆల్రెడీ చూస్తారు, నోటిఫికేషన్ వెళ్తుంది, తమ్నైల్ చూస్తారు, ఇంకా మనకు అవసరం లేదని పైకి నెట్టేస్తారు. అని చూస్తే కదా తెలుస్తుంది మంచి ఇన్ఫర్మేషన్. పోయిన వాళ్ళే వినాలి, పోయిన వాళ్ళే తెలుసుకోవాలని ఏమీ లేదు కదా. ఇంటికాడ ఉన్న వాళ్ళు కూడా తెలుసుకోవచ్చు. అదేం తిరుపతి, పీలేరు, చిత్తూరు, మదనపల్లి, బెంగళూరు కాదు కదా. మనం వెళ్ళొచ్చు, చూసుకోవచ్చు, తెలుసుకోవచ్చు అనుకునే అది కువైట్, ఖతర్, సౌదీ, దుబాయ్, ఇలా బయట అదర్ కంట్రీస్ ఇన్ఫర్మేషన్ అనమాట. ఎవరైనా వినొచ్చు, తెలుసుకునే దాంట్లో ఏముంది, తప్పు ఉందా? తప్పు లేదు. అలా ఆలోచన చేసే వాళ్ళ గురించి అయితే నేను మాట్లాడుతున్నాను, అందరి గురించి కాదు. నన్ను అభిమానించే మీ అందరికీ కూడా పేరు పేరున thank you so much. ఇలానే సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తారనే ఆ ధైర్యంతో అయితే నేనైతే ఈ ఛానల్ అన్నది స్టార్ట్ చేశాను. నేను ఒక్కదాన్ని సపోర్ట్ చేసుకుంటే కాదు కదా, మన వాళ్ళు చేస్తారు, ఫ్యామిలీ చేస్తారు, వాళ్ళు ఎవరు చేయరు. యూట్యూబ్లో పబ్లిక్ చేస్తే యూట్యూబ్ ఇంకా ఆటోమేటిక్గా యూట్యూబ్ ఆన్ చేసి మన వీడియో చూస్తూ ఉంటే ఆటోమేటిక్గా అది వచ్చేస్తుంది వీడియో. అప్పుడు మీ అభిమానం ఆన్ చేసి చూసుకోవచ్చు. అలా అని అనుకునే వాళ్ళకి అయితే ఈ వీడియో యూజ్ అవ్వదని వాళ్ళు అనుకుంటారు. మనమేం అక్కడ వెళ్తున్నామా, మనకేం అవసరం అనేది అది కాదు మ్యాటరు. తెలుసుకోవాలి, తెలుసుకోవాలని ఆశతో అయితే నేను చేస్తాను. అక్కడ పోయిన వాళ్ళే ఎందుకు తెలుసుకోవాలి, అక్కడ పోయిన వాళ్ళే ఎందుకు చూడాలి అన్నది ఇండ్ల కాడ ఉండే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. నాకు తెలిసి అయితే ఇలాంటి ఇన్ఫర్మేషన్ అన్నది యూట్యూబ్లో ఎక్కడ సెర్చ్ చేసినా దొరకదు అనిపిస్తుంది. బయట ఎలా ఉంది, కువైట్లో ఎలా ఉందని చెప్పే వాళ్ళే చాలామంది ఉండారు. కానీ కువైట్ ఇంట్లో ఎలా ఉంటుంది, ఏం పని చేస్తారు, ఏ ఏజ్ వాళ్ళు, చిన్నోళ్ళ పెద్దోళ్ళ, వాళ్ళ బిహేవియర్ ఏంటి, వాళ్ళతో మీరు ఎలా ఉండాలి, ఎలా నడుచుకుంటే మీరు బాగా హ్యాపీగా ఉండగలుగుతారు, వాళ్ళు ఉండగలుగుతారు కువైట్ వాళ్ళు అన్నది చాలా పర్టిక్యులర్గా చాలా డీటెయిల్స్ అన్నది ఇస్తూ ఉన్నా. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను మాట్లాడే విధానంలో కానీ చెప్పే విధానంలో కానీ మీకు కరెక్ట్ అనిపించలేక అనిపించకపోతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. తప్పు లేదు కదా, తప్పు ఉంటే ఏదైనా మాట్లాడచ్చు, తప్పు లేదు. కాబట్టి నేను ఏమని అడుగుతున్నానంటే, నేను మంచి ఇన్ఫర్మేషన్ అన్నది తీసుకొచ్చిన, మీరు సపోర్ట్ చేయండి. మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు సపోర్ట్, మీరు పది మంది కూడా సపోర్ట్ చేస్తేనే నేను యూట్యూబ్లో ఉండే ఛాన్స్ ఉంటుంది, మళ్ళీ వీడియోస్ తీయాలని ఆశ ఉంటుంది. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన దానికి యూట్యూబ్కి ఒక న్యాయం చేసిన అయిన దాన్ని అవుతాను, నాకు ఒక సంతోషం ఉంటుంది. యూట్యూబ్ చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా చాలా కష్టం ఉంటుంది. అది నా దాకా వచ్చిందాక తెలియదు. నేను కూడా ఒకప్పుడు అనుకునేది, వాళ్ళు ఏం నీట్గా రెడీ అయ్యి ఇంట్లో పనులు ఏం చేయరేమో, యూట్యూబ్ చేసుకుంటారు, డబ్బులు దండిగా వస్తుందని. అది కాదండి మ్యాటరు. ఒక యూట్యూబర్కి వీడియోస్ తీయాలన్నా, ఒక వీడియో ఎడిటింగ్ చేయాలన్నా మూడు గంటలు పడుతుంది, రెండు గంటలు పడుతుంది. అది చేసేటప్పుడు ఇంట్లో ఫ్యామిలీలు పిలిచవచ్చు, బిడ్డలను చూసుకోవాలి, ఎన్నో ఉంటాయి. తలకాయ నొప్పి, అసలు మైండ్ అన్నది పనిచేయదు, వాళ్ళకి నిద్ర కూడా రాదన్నమాట. దానికే కూర్చో ఉండే వాళ్ళకైతే ఇప్పుడు దానికే అది ఆడవాళ్ళకైతే ఇంట్లో పనులు చేసుకోవాలి, ఇంట్లో పని చేసుకుని అన్నీ ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేసే టైమింగ్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు అడ్జస్ట్ చేసుకొని ఆ యూట్యూబ్ స్టార్ట్ చేసి వాళ్ళు వీడియోలు చేస్తున్నారంటే చాలా కష్టము. అర్థం చేసుకోండి, సపోర్ట్ చేయమని నేను అడుగుతున్నా. మీ నుండి ఆశ ఇచ్చేది సపోర్ట్ చేయాలి. తక్కువ టైమే ఉంది కదా, వెయ్యి మంది సబ్స్క్రైబర్లు అన్నది కావాలి. ఈ యూట్యూబ్ ఈ వీడియోస్ ఇట్లానే రన్ అవ్వాలి, ఇలానే స్టార్ట్ అవ్వాలి అని అనుకుంటే ఖచ్చితంగా మీ సపోర్ట్ కావాలి. వెయ్యి మంది సబ్స్క్రైబర్లు కావాలి, నాలుగు వేల గంటలు కావాలి. మన మనం బయట చూసే వాళ్ళు ఉంటారు కదా, వీడియోస్ చూసిన వాళ్ళు ఖచ్చితంగా అన్నది వీడియో లాస్ట్ వరకే చూడండి. నాలుగు వేలు గంటలు ఉంటేనే యూట్యూబ్ అన్నది, యూట్యూబ్లో దేనికైనా కానీ నేను మనీ గురించి అయితే ఫస్ట్ నుంచి కూడా ఎత్తట్లేదు. నేను తెలియని వాళ్ళకి మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చినానని ఒక ఆశతో అయితే గన నేను యూట్యూబ్ స్టార్ట్ చేశాను. మీ అందరి సపోర్ట్ కావాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకు ఈ వీడియో చేసినప్పుడల్లా ఇలానే అంటూ ఉంటుందని అనుకోగాకండి. అడగందే అమ్మైనా పెట్టదు. వీడియోల్లోకి వెళ్ళండి, ఒకసారి చూడండి, మంచి మంచి వీడియోస్ ఉంటాయి. అందుకేనేమో నాకు రాలేదు యూస్ అనుకుంటాను. అందరూ కూడా చూడమనే చెప్తున్నా. ఏమైతుంది చూసిన దానికి? ఒక్క బిడ్డకు సపోర్ట్ చేయాలంటే ఆడవాళ్ళకి చాలా వాళ్ళ ఎన్నెన్నో ఆలోచనలతో వస్తారు. ఆలోచనలు అన్నది మనం చెదర చెదరపకూడదు. సపోర్ట్ ఇవ్వండి. Okay friends, bye friends.